డొనాల్డ్ ట్రంప్ కున్నంత అహంకారం ప్రపంచంలో ఏ లీడర్కి లేదు. ప్రపంచం మొత్తం తన మాట వింటుందన్న ఓవర్ కాన్ఫిడెన్స్ స్పష్టంగా కనబడుతుంది మన డీజే ట్రంప్ మొహంలో. కానీ ఆ మాటల్ని చూస్తూ మౌనంగా ఊరుకునే వ్యక్తి మాత్రం మోడీ కాదని ప్రపంచానికి ఇప్పటికే చాలాసార్లు అర్థమైంది. అందుకే ట్రంప్ ఎంత లౌడ్గా మాట్లాడినా భారత్ మాత్రం కామ్గా, కాన్ఫిడెంట్గా వెయిట్ చేస్తుంది. సమయం వచ్చినప్పుడు అమెరికాకు సరైన సమాధానం ఎలా ఇవ్వాలో ఆయనకు ప్రత్యేకంగా ఎవ్వరూ చెప్పాల్సిన పనిలేదు, ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ లాంటి నేతలకు. అలాగే ఎవరి దగ్గర బలం ఉండదో వాళ్లకు న్యాయం కూడా దక్కదన్న మాట నేటి ప్రపంచ రాజకీయాల్లో అక్షరాలా నిజమవుతుంది. ఆ మాటకు లైవ్ ఎగ్జాంపుల్ గా నిలిచింది వెనిజులా. కానీ ఇక్కడే ఒక కీలకమైన ట్విస్ట్ ఉంది, అదే భారత్. Because India is not a weak nation. Bharat దగ్గర తనదైన మిలిటరీ పవర్ ఉంది, డిప్లొమాటిక్ స్ట్రాటజీ ఉంది, అంతకంటే ముఖ్యంగా పొలిటికల్ will ఉంది. లేకపోతే అమెరికా ఆడే జియో పొలిటికల్ చెస్ గేమ్ లో ఎంత పెద్ద దేశమైనా పావుగా మారిపోతుంది. కానీ మన భారత్ అలా కాదు. హిస్టరీ చూస్తే అమెరికా ఏ దేశాన్ని టార్గెట్ చేసిందో అక్కడ డెమోక్రసీ అనే పేరుతో ముందుగా శాంక్షన్స్, తరువాత ఇంటర్నేషనల్ స్టెబిలిటీ, చివరికి రెజిమ్ చేంజ్. ఇది ఒక టెస్టెడ్ ఫార్ములా. వెనిజులా కథ కూడా అదే. కానీ ఇలాంటి ఉప్మా ప్రయోగాలు భారత్ పై చేస్తే భారత్ మాత్రం సైలెంట్ గా కూర్చోదు. Behind the scenes what India did is pure strategy. ఎక్కడైతే యుఎస్ ఎక్స్పెక్ట్స్ భారత్ లైన్ దాటకుండా ఉంటుందని భావించిందో అక్కడే భారత్ తన స్వంత దారి ఎంచుకుంది. ఎనర్జీ సెక్యూరిటీ నుంచి స్ట్రాటజిక్ అటానమీ వరకు ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చింది, India will decide for India. ఎందుకంటే నరేంద్ర మోడీ పాలిటిక్స్ లో మాటలు తక్కువ, మూవ్స్ ఎక్కువ. బయటికి ఏమీ కనిపించకపోయినా లోపల క్యాల్కులేషన్ మాత్రం చాలా షార్ప్ గా ఉంటాయి. అమెరికా వెనిజులా మధ్య పెరుగుతున్న టెన్షన్ నుంచే భారత్ పాత్రకు సంబంధించిన ధృవీకరణ బయటపడుతుంది. Oil diplomacy, global south narrative, BRICS alignment ఇవన్నీ కలిసొచ్చి ఒక విషయం చెబుతున్నాయి. భారత్ ఇప్పుడు రియాక్షన్ మోడ్ లో కాదు, యాక్షన్ మోడ్ లో ఉంది. ఇది కేవలం వెనిజులా కథ కాదు, ఇది భారత్ ప్రపంచానికి ఇచ్చిన ఒక వార్నింగ్. Don't underestimating us. అందుకే ఈ వీడియోలో మనం అమెరికా చేసిన దాడుల వెనక ఉన్న అసలు ఎజెండా ఏమిటి, భవిష్యత్తులో ఇది ప్రపంచ రాజకీయాలను ఎలా మార్చబోతుందో డీటెయిల్ గా అర్థం చేసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇక మీదట ఇలాంటి strong facts, shocking stories, ground reality explain చేసే జియో పొలిటికల్ వీడియోస్ రెగ్యులర్ గా మీ ముందుకు వస్తూ ఉంటాయి. కానీ అవన్నీ మీ వరకు చేరాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం. అందుకే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ కు సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే హైప్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ చిన్న సపోర్ట్ మన ఛానల్ ను ముందుకు నడిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
గైస్, మీ అందరికీ తెలిసిందే, ఇటీవల అమెరికా వెనిజులాపై చేసిన దాడి ఇప్పుడు ప్రపంచం మొత్తం దృష్టిని తన వైపు తిప్పుకుంది. కానీ ఈ అమెరికా వెనిజులా సంబంధాలను అర్థం చేసుకోవడానికి పెద్ద పెద్ద జియోపాలిటిక్స్ పదాలు అవసరం లేదు. ఈ మొత్తం కథ ఒక్క మాటలో చెప్పాలంటే ఆయిల్. అవును, చమురు. ఎందుకంటే వెనిజులా దగ్గర ప్రపంచంలోనే అత్యధికంగా ధృవీకరించబడిన చమురు నిల్వలున్నాయి. చాలా మంది ఏమనుకుంటారంటే సౌదీ అరేబియాలో ఎక్కువ ఆయిల్ నిల్వలున్నాయని అనుకుంటారు. కానీ అసలు నిజం ఏమిటంటే సౌదీ అరేబియా కంటే కూడా వెనిజులాలో ఎక్కువ ఆయిల్ నిల్వలు ఉన్నాయి. ఇదే అసలు నిజం. ఇదే అమెరికాకు సంవత్సరాలుగా నిద్ర లేకుండా చేస్తున్న కారణం. ఎందుకంటే అమెరికా కన్ను ఎప్పుడూ వెనిజులా చమురు మీదే ఉంటుంది. ఆయిల్ అంటే పవర్, పవర్ అంటే గ్లోబల్ కంట్రోల్. ఇది వాళ్ళ ఫారెన్ పాలసీ. ఈ నేపథ్యంలో రెండు వేల ఏడులో వెనిజులా తీసుకున్న ఒక నిర్ణయం వాషింగ్టన్లో అలారం మోగించినట్టయింది. వెనిజులా తన చమురు పరిశ్రమను నేషనలైజేషన్ చేసింది. అమెరికా కంపెనీలకు సూటిగా చెప్పేసింది, ప్యాకప్ అండ్ లీవ్, మా భూమిలో ఉన్న చమురుపై మొదటి హక్కు వెనిజులాకే అని గట్టిగా చెప్పింది. ఏ విదేశీ కంపెనీకి కాదు అని. ఈ మెసేజ్ చాలా క్లియర్, చాలా లౌడ్ గా చెప్పింది. ఇక అక్కడి నుంచి అమెరికా మైండ్ సెట్ ఒక్కటే, ఏ మూల్యం చెల్లించైనా సరే వెనిజులాను బలహీనపరచాలి. శాంక్షన్స్ కావచ్చు, ఎకనామిక్ ప్రెజర్ కావచ్చు, ఇంటర్నేషనల్ స్టెబిలిటీ కావచ్చు, రెజిమ్ చేంజ్ డ్రీమ్స్ కావచ్చు, అన్ని టూల్స్ రెడీగా ఉంచుకుంది. ఎందుకంటే ఒక దేశం తన న్యాచురల్ రీసోర్స్ మీద సొంత నిర్ణయం తీసుకుంటే అది అమెరికా దృష్టిలో అన్యాక్సెప్టబుల్ రెబలియన్ గా మారుతుంది. అలా చమురు చుట్టూనే తిరుగుతున్న ఆ ఆటే నేటి దాడులకు, ప్రపంచవ్యాప్తంగా పెరిగిన టెన్షన్ కు అసలు మూలం. ఒక్కసారి అమెరికా చరిత్రను వెనక్కి తిరిగి చూస్తే ఒక క్లియర్ ప్యాటర్న్ అర్థమవుతుంది. అమెరికా తన చుట్టుపక్కల ఏ దేశాన్ని పూర్తి శక్తివంతంగా ఎదగనివ్వలేదు. ఎక్కడో డైరెక్ట్ మిలిటరీ అటాక్, మరెక్కడో కోవర్ట్ ఆపరేషన్, ఇంకెక్కడో సివిల్ వార్స్. క్యూబా అయినా, చిలీ అయినా, నికరాగ్వా అయినా, పనామా అయినా మెథడ్ మారచ్చు, కానీ మోటివ్ మాత్రం ఒక్కటే, కంట్రోల్. అయితే వెనిజులా విషయంలో కథ కాస్త డిఫరెంట్. ఎందుకంటే ఇక్కడ పాలిటిక్స్ కంటే పెద్దది ఎనర్జీ పవర్, ఇంధనమే అసలు స్టేక్. ఒక్కసారి ఊహించండి, అమెరికాకు అతి దగ్గరలోనే ఉన్న ఒక దేశం దగ్గర ప్రపంచంలోనే అతి పెద్ద ఆయిల్ రిజర్వ్స్ ఉండి ఆ దేశం తన చమురును అమెరికా చేతుల్లో పెట్టకుండా ఇండిపెండెంట్ గా ట్రేడ్ చేసుకోవడం మొదలు పెడితే అది వాషింగ్టన్ కి ఒక రెడ్ అలర్ట్ లాంటిది, డైరెక్ట్ థ్రెట్ లాంటిది. వెనిజులా గనక పూర్తిగా సక్సెస్ అయితే అది స్ట్రైట్ గా ఒక ఎనర్జీ సూపర్ పవర్ గా మారిపోతుంది. అమెరికా ఎప్పటికీ అలా జరగనివ్వదు. ఎందుకంటే ఆయిల్ చేజారిపోతే గ్లోబల్ కంట్రోల్ డామినెన్స్ కూడా చేతుల నుంచి జారిపోతుంది. అమెరికా కంపెనీలను బయటకు పంపిన తరువాత వెనిజులా కొత్త భాగస్వాముల కోసం వెతకటం మొదలుపెట్టింది. అప్పుడు రష్యా, చైనా లాంటి దేశాలు ఈ అవకాశం వెంటనే పసిగట్టాయి. No second thoughts. ఫలితం ఏమైందంటే వెనిజులా తన చమురులో సింహభాగాన్ని రష్యా, చైనా ద్వారా అమ్మడం స్టార్ట్ చేసింది. దీని అర్థం చాలా సింపుల్. అమెరికా బ్యాక్ యార్డ్ లోనే ఇప్పుడు రష్యా, చైనా బ్యాకింగ్ ఉన్న ఒక పవర్ఫుల్ ఆయిల్ నేషన్ తయారవుతుంది. ఇదే వాషింగ్టన్ ని నిద్రపోనివ్వని అసలు కారణం. పాము పాలు తాగినా విషం వదలదన్నట్టు అమెరికా ఎంత డిప్లొమసీ మాటలు మాట్లాడినా లోపల స్ట్రాటజీ మాత్రం సేమ్ అలానే ఉంటుంది. ఇండియా లాంటి దేశాలు ఇప్పుడు సైలెంట్ గా కూర్చోకుండా తమ ఇంట్రెస్ట్ ని అసెట్ గా మార్చడం మొదలుపెట్టాయి. వెనిజులా చుట్టూ తిరుగుతున్న ఈ ఎంటైర్ గేమ్ కేవలం ఒక దేశ కథ కాదు, ఇది రాబోయే ప్రపంచ శక్తి సమీకరణాలకు ఒక ట్రైలర్ మాత్రమే. అమెరికాకు ఇది కేవలం ఆర్థిక సమస్య మాత్రమే కాదు, నేరుగా తన ఆధిపత్యానికి వచ్చిన సవాల్. అందుకే దశాబ్దాలుగా అమెరికా ఉపయోగిస్తున్న పాత పద్ధతినే వెనిజులాపై కూడా అమలు చేసింది. ముందుగా ఆర్థిక ఆంక్షలు, వెనిజులా బ్యాంకింగ్ వ్యవస్థను అంతర్జాతీయ వ్యవస్థ నుంచి కట్టడి చేయటం, చమురు ఎగుమతులపై నిషేధం విధించటం, డాలర్లలో లావాదేవీలు దాదాపు అసాధ్యం చేయటం. దీని తర్వాత ఆరోపణల వర్షం మొదలైంది. డ్రగ్ స్మగ్లింగ్, మానవ హక్కుల ఉల్లంఘనలు, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందంటూ పెద్ద పెద్ద మాటలు. కానీ నిజం ఒకటే, వీటన్నింటి వెనక అసలు కారణం చమురే. ఆర్థిక ఒత్తిడితో పని జరగలేదని అర్థమైన తరువాత తదుపరి అడుగు దేశాన్ని లోపల నుంచే అస్తవ్యస్తం చేయటం, వెనిజులాలో నిరసనలను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయటం, ప్రభుత్వ వ్యతిరేక నాయకులకు అంతర్జాతీయ మద్దతు ఇవ్వటం. ఇదే అమెరికన్ మోడల్. నేరుగా దాడి చేయలేనప్పుడు దేశాన్ని లోపల నుంచి విచ్ఛిన్నం చేయటం. ఇదే పద్ధతిని మీరు ఇతర దేశాల్లో గమనిస్తే కూడా చిత్రం మరింత స్పష్టంగా అర్థమవుతుంది. బంగ్లాదేశ్లో భారీ స్థాయిలో నిరసనలు, హింస జరిగినా అమెరికా నుంచి పెద్దగా ఆందోళన కానీ కఠినమైన ప్రకటనలు కానీ రాలేదు. ఎందుకంటే మీడియా కథనాల ప్రకారం అక్కడ అధికార మార్పిడికి అమెరికా మద్దతు ఉందనే అనుమానాలు నిజమయ్యాయి కాబట్టి. ఇరాన్లో ఎప్పుడెప్పుడు ప్రొటెస్ట్ జరిగితే అప్పుడే అమెరికా ఒక రకమైన సాటిస్ఫాక్షన్ చూపిస్తుంది. ఎందుకంటే దానివల్ల ఇరాన్ బలహీనపడుతుంది, డైరెక్ట్ బెనిఫిట్స్ అమెరికాకే వస్తుంది. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచిస్తూ ఉండొచ్చు, ఇండియా కూడా ఇప్పుడు ఎకనామికల్లీ స్ట్రాంగ్ అవుతుంది కదా, మరి భారత్తో ఇలాంటి ఆట ఆడలేదా అంటే ఆన్సర్ చెప్పాలంటే మీరు అనుకుంటున్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఇదే గేమ్ ను భారత్ తో కూడా ప్లే చేయడానికి ప్రయత్నాలు జరిగాయి. మీడియా రిపోర్ట్స్ ప్రకారం వివిధ సందర్భాల్లో ఇండియాలో అట్మాస్ఫియర్ ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నాలు జరిగాయి. లోక్సభ ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ తర్వాత డిఫరెంట్ నెరేటివ్స్, అలాగే ఇండియా పాకిస్తాన్ టెన్షన్ సమయంలో కూడా కంట్రీ లోపల ఇన్స్టెబిలిటీ క్రియేట్ చేసేలా సిగ్నల్ స్టేట్మెంట్స్ బయటికి వచ్చాయి. అమెరికాకు కావాల్సింది ఇండియా ఒక కంట్రోల్డ్ పార్ట్నర్ గా ఎదగకూడదు, స్ట్రాంగ్ గా మారకూడదు, కానీ యుఎస్ పాలసీస్ కి ఓపెన్ గా ఛాలెంజ్ చేసేంత స్ట్రాంగ్ అస్సలు అవ్వకూడదు. కానీ ఇక్కడే స్టోరీలో ట్విస్ట్ ఉంది. Because this is India, not some weak nation. ఇక్కడ ఇన్స్టిట్యూషన్ స్ట్రాంగ్, లీడర్షిప్ క్లియర్. ఎందుకంటే మోడీ పాలిటిక్స్ లో నాయిస్ కాదు, స్ట్రాటజీని నమ్ముతారు, రియాక్షన్స్ కాదు, లాంగ్ టర్మ్ క్యాలిక్యులేషన్ చేస్తారు. అందుకే ఇండియా విషయంలో old American play book full గా వర్కౌట్ అవ్వలేదనే చెప్పాలి. భారతదేశం వెనెజులా కాదు, ఇరాన్ లాంటి దేశం అంతకంటే కాదు. ఎందుకంటే భారత్ దగ్గర స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్షిప్ ఉంది, అనుభవజ్ఞులైన సైన్యం ఉంది, సమర్థవంతమైన నిఘా సంస్థలు ఉన్నాయి. కానీ వీటన్నింటికంటే ముఖ్యమైన విషయం భారత్ దగ్గర వ్యూహాత్మకమైన సహనం ఉంది.
అమెరికా చేసే ప్రతి మూవ్ను భారత్ వెంటనే రియాక్ట్ అయ్యి స్పందించదు. ఫస్ట్ అబ్జర్వ్ చేస్తుంది, ఎనలైజ్ చేస్తుంది, సరైన టైం వచ్చే వరకు వెయిట్ చేస్తుంది. ఇదే అసలు డిఫరెన్స్. అందుకే అమెరికా చేసిన చాలా ప్రయత్నాలు భారత్ గడ్డపై పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. కొన్ని గ్లోబల్ ప్లాట్ఫామ్స్ మీద కోఆపరేషన్ స్పీడ్ తగ్గించడానికి, ఇండైరెక్ట్ ప్రెషర్ తీసుకురావడానికి అమెరికా ప్రయత్నించిన భారత్ మాత్రం తన స్టాండ్ నుంచి ఒక్క అంగుళం కూడా వెనక్కు తగ్గలేదు. భారత్ చాలా స్పష్టంగా మెసేజ్ ఇచ్చింది, పార్ట్నర్షిప్ ఉంటుంది కానీ కండిషన్స్ తో కాదు, డెసిషన్స్ భారత్ వే, డైరెక్షన్ కూడా భారత్ దే అని. ఇక అమెరికా పద్ధతి ఎప్పుడూ ఒకటే, ఎక్కడ డైరెక్ట్ అటాక్స్ పాసిబుల్ అయితే అక్కడ మిలిటరీ పవర్, ఎక్కడ అది పాసిబుల్ కాదు అక్కడ protest, dissatisfaction, political chaos, international conflicts create చేయటం. ఇదే మోడల్ వెనిజులాలో వర్క్ అయింది, ఇరాన్లో ప్రాక్టికల్లీ వర్క్ అవుతోంది. కానీ ఇండియా విషయంలో కంప్లీట్లీ ఫెయిల్ అయింది. ఎందుకంటే భారత్ నాయిస్ చేసే దేశం కాదు, సైలెంట్గా స్ట్రాటజీ అమలు చేసే దేశం. ప్రతి దేశానికి చెక్ పెడుతుంది. పక్కనే ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, చైనా వీటన్నింటి మధ్యలో కూడా ఎంత పవర్ఫుల్ గా ఎదుగుతుంది అంటే ఇది ఒక భారతీయ శక్తి అని, భారతీయ మిలిటరీ పవర్ అని అందరికీ అర్థమవుతుంది. భారత్లో సంస్థలు బలంగా ఉన్నాయి, సమాజంపై లోతైన అవగాహన ఉంది, అలాగే సైన్యం, ప్రభుత్వం, నిఘా వ్యవస్థ. ఇదే కారణంగా ఈ రోజు చాలా మంది స్ట్రాటజిక్ అనలిస్ట్ ఏమంటున్నారంటే India has handled the American playbook very effectively అని. భారత్ ను వెనిజులా లేదా ఇరాన్లా ట్రీట్ చేయడం సాధ్యం కాదని అమెరికాకు ఇప్పుడు క్లియర్ అయిపోయింది. భారత్ ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకునే దేశం కాదు, అలాగే ఏ బాహ్య శక్తికి తన అంతర్గత వ్యవహారాల్లో ఫింగర్ పెట్టనివ్వదు. సరిగ్గా గమనిస్తే ఇదే ఇండియాస్ రియల్ స్ట్రెంగ్త్. ఒకవేళ ఈ రోజు భారత్ బలహీనంగా ఉండి ఉంటే పరిస్థితి పూర్తిగా వేరేలా ఉండేది. అప్పుడైతే ఎప్పుడో హ్యూమన్ రైట్స్ పేరుతో, ఎప్పుడో డెమోక్రసీ పేరుతో, ఎప్పుడో రీజనల్ కాన్ఫ్లిక్ట్ పేరుతో భారత్ను కూడా ఒక ఇంటర్నేషనల్ ఎక్స్పెరిమెంట్ గ్రౌండ్ లా మార్చే ప్రయత్నాలు జరిగేవి. కానీ India strength, preparedness and patience ఈ అన్ని ప్రయత్నాలకు స్ట్రాంగ్ వాల్ లా నిలిచాయి. ఎందుకంటే ఇది రియాక్షన్ చేసే దేశం కాదు, క్యాలిక్యులేషన్ చేసి యాక్షన్ తీసుకునే దేశం. వెనిజులాపై జరిగిన దాడి కేవలం ఒక దేశంపై చేసిన చర్య కాదు, అమెరికా విధానాలకు భిన్నమైన దారి ఎంచుకోవాలనుకునే ప్రతి దేశానికి ఇచ్చిన ఒక ఓపెన్ వార్నింగ్. మెసేజ్ చాలా క్లియర్, మన మాట వినకపోతే కాన్సిక్వెన్సెస్ ఉంటాయి అని. కానీ ఇక్కడే అసలు తేడా వస్తుంది. ఎవరినైతే భయపెట్టగలమో, ఎవరినైతే అణిచివేయగలమో ఆ జాబితాలో భారత్ని కూడా పెడదామని అనుకుంటే మాత్రం అది జరిగే పని కాదు. Today India talks to the world on its own terms. తన షరతులపై ప్రపంచంతో డీల్ చేస్తుంది. ఇది అమెరికాకు అన్నింటికంటే ఎక్కువగా అన్కంఫర్టబుల్ గా మారిన నిజం. ఎందుకంటే ఇంతకు ముందు బలమైన దేశాలు కూడా ప్రెషర్ కి బెండ్ అయ్యేవి, కానీ భారత్ మాత్రం కామ్ గా, క్యాల్కులేటెడ్ గా ముందుకు వెళ్తుంది. అందుకే వెనిజులా దాడి ఒక హెచ్చరిక అయితే భారత్ స్థానం ఒక Counter signal, we cooperate but we don't surrender. ఇదే నేటి ప్రపంచ రాజకీయాల్లో భారత్ ని మిగతా దేశాల నుంచి వేరు చేసే అసలైన బలం. వెనిజులా లీడర్ ని ఎత్తుకెళ్లిన దగ్గర నుంచి భారత్ లో కూడా ఇలాగే మన దేశంలో కూడా అమెరికా చేస్తే ఏం జరుగుద్దని కొంతమంది చాలా ఆనందపడుతూ మీడియా ముందు ప్రసంగాలు చేస్తున్నారు. అసలు వెనిజులా దేశంతో భారత్ ను పోల్చుకోవడం కూడా సరికాదు. ఎందుకంటే భారత్ ఒక సాధారణ దేశం కాదు, ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగిన దేశం. కోట్లాది ప్రజల స్వరం వ్యవస్థగా మారిన గొప్ప ప్రజాస్వామ్యం. ఇక్కడ నాయకత్వం ఎవరో తెలియని పరిస్థితి కాదు, ఇక్కడ దేశాన్ని చూసుకునే బాధ్యత తీసుకున్న వ్యక్తి ఉన్నాడు. India has Modi. నిర్ణయాల్లో స్పష్టత ఉన్న నాయకుడు, దేశ ప్రయోజనాన్ని ముందుగా ఉంచే ప్రధానమంత్రి. అంతర్జాతీయ ఒత్తిడులు వచ్చినా వెనక్కి తగ్గకుండా, అదే సమయంలో అనవసరమైన ఘర్షణలకు దూరంగా ఉంటూ శాంతిగా కానీ గట్టి నిర్ణయాలతో దేశాన్ని ముందుకు నడిపించే సామర్థ్యం ఉన్న నాయకత్వం ఇది. మోడీ నాయకత్వంలో భారత్ తన ఆర్థిక శక్తిని పెంచుకుంటూ సైనికంగా మరింత బలపడుతూ దౌత్యపరంగా స్వతంత్రంగా నిలబడింది. ప్రపంచ వేదికలపై భారత్ మాటకు ఇప్పుడు చాలా వెయిట్ ఉంది, రెస్పెక్ట్ ఉంది. దేశం బలంగా ఉంటే శత్రువులు భయపడతారు, నాయకుడు బలంగా ఉంటే దేశంపై నమ్మకం పెరుగుతుంది. నేడు భారత్పై ప్రజలకు ఉన్న విశ్వాసానికి, ప్రపంచానికి కనిపిస్తున్న భారత సత్తాకు మోడీ నాయకత్వమే ప్రధాన కారణం. కానీ ప్రజెంట్ డొనాల్డ్ ట్రంప్ మాట్లాడే మాటలు చూస్తే అతనికి అహంకారం బాగా పెరిగిపోయింది. వెనిజులా లీడర్నే ఎత్తుకొచ్చాను కాబట్టి ప్రపంచంలో ఏ లీడర్నైనా సరే నేను కంట్రోల్ చేయగలనని భావిస్తున్నాడు. ప్రపంచం ఇంకా తన గుప్పెట్లోనే ఉందన్న భ్రమలో ఉన్నట్లు ఆయన టోన్ ఉంటుంది. చివరిగా చెప్పాలంటే వెనిజులా దాడి అమెరికా అహంకారానికి ఉదాహరణ అయితే భారత మౌనం ఒక హెచ్చరిక. సమయం వచ్చినప్పుడు మోడీ మాట్లాడతాడు, అప్పుడు మాటలు కాదు ఫలితాలే వినిపిస్తాయి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.